తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రి మల్లారెడ్డి చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుతో భేటీ అయ్యేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. తనకు టీటీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు ఇస్తే చేపట్టేందుకు తాను సిద్ధంగా ఉన్నానంటూ మల్లారెడ్డి చెప్తున్నట్లు సమాచారం. అవసరమైతే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసేందుకు సిద్ధమంటున్నారు మల్లారెడ్డి. 2014లో మల్కాజ్గిరి నుంచి టీడీపీ తరఫున ఎంపీగా గెలిచారు మల్లారెడ్డి. అయితే ఎంపీగా ఉన్న సమయంలోనే ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. 2018లో మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలిచిన మల్లారెడ్డి కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. టీడీపీతో తనకున్న సంబంధాలతో తెలంగాణలో పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తానని మల్లారెడ్డి చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రి మల్లారెడ్డి చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, టీటీడీపీ బాధ్యతలు అప్పగిస్తే అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నానంటూ కూడా మల్లారెడ్డి చెప్తున్నట్టు తెలుస్తోంది. కామెంట్స్ని ఎలా చూడాలి?
Thank you Chandu. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ టీడీపీ నేతల్లో ఆశలు చిగురించాయనే చెప్పాలి. ఒకవైపు టీడీపీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కేంద్రంగా జాతీయ అధ్యక్షులైనటువంటి ఏపీ సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలపై అయితే ఒక్కసారిగా తెలంగాణలో మరోసారి టీడీపీకి పూర్వ వైభవం తీసుకొస్తానంటూ కూడా చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలతో ఒక్కసారిగా తెలంగాణ టీడీపీ నేతలంతా కూడా ప్రస్తుతం వారంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ టీడీపీ అధ్యక్షుడు పదవికి సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేసిన తర్వాత ఇప్పటివరకు కూడా తెలంగాణ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఎవరు కూడా ఇప్పటివరకు కూడా ఎంపికైనటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుతం అధ్యక్ష పదవిని చేపట్టేందుకు తెలంగాణ టీడీపీ నేతలు కూడా పోటీ పడుతున్నటువంటి సమయంలో తాజాగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి టీడీపీలో చేరతారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆయన ఇప్పటికే తెలంగాణ టీడీపీ పార్టీలో చేరేందుకు అధినేత అయినటువంటి సీఎం చంద్రబాబుతో అపాయింట్మెంట్ కోసం ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆయన అపాయింట్మెంట్ ఇస్తే ఆయనతో మాట్లాడిన తర్వాత టీడీపీలో చేరేందుకు ఆయన ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మల్లారెడ్డి ముఖ్యంగా గతంలో టీడీపీ 2014లో టీడీపీ మల్కాజ్గిరి ఎంపీగా గెలవడం జరిగింది. తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. 2018లో ఆయన మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన టీడీపీలో చేరితే మాత్రం ఆయనకి అధ్యక్ష పదవి బాధ్యతలు అప్పగిస్తారా లేదా అన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే ఆయన టీడీపీలో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ టీడీపీ నుంచి చంద్రబాబు అంతా విముఖత చూపించడం లేదనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బలమైనటువంటి నేతని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపిక చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావచ్చు అనేటటువంటి ఆలోచనలో బాబు ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణ టీడీపీ నేతలు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఆయనకు అవకాశం ఇస్తారా లేదా అన్నది చూడాలి. మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా పర్యటన చేసినటువంటి ఏపీ సీఎం చంద్రబాబు ఆయన నివాసంలో ప్రధానంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా టీడీపీ వైపు చూస్తున్నారు. టీడీపీలో చేరితే తమకి రాబోయేటటువంటి రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందనేటటువంటి ఆలోచనలు కూడా ప్రస్తుతం ఆ నేతలు ఉన్నట్లయితే తెలుస్తుంది. మొత్తానికి ప్రస్తుతం మల్లారెడ్డి అంశం మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఆయన టీడీపీలో చేరతారన్న దానిపైన ఇప్పటి వరకు కూడా ఆయన అధికారికంగా స్పష్టమైనటువంటి స్పష్టత ఇచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. మరి ఆయనకి టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు అపాయింట్మెంట్ ఇస్తారా, ఇచ్చి ఒకవేళ టీడీపీలో తీసుకుంటే ఆయనకి అధ్యక్ష పదవి ఇస్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. Chandu.
Right Nagendra, thank you.